నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కస్తూర్బా గాంధీ పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేసిన మున్సిపల్ చైర్పర్సన్, మున్సిపల్ కౌన్సిలర్లు. నూతన ట్రాన్స్ఫార్మర్ను ప్రారంభించిన మున్సిపల్ చైర్పర్సన్, మున్సిపల్ కౌన్సిలర్లు. కోటిపల్లి గ్రామంలో కుమ్మరి సావరం దగ్గర గోదావరి ఉధృతి, భయాందోళనలో కాలనీవాసులు. గద్వాల కేంద్రంలో ఆగని ప్రైవేట్ పాఠశాల, కళాశాలల దందా, పట్టించుకోని అధికారులు. మహిళా శక్తి ఆధ్వర్యంలో క్యాంటీన్ ప్రారంభించిన మంత్రి సీతక్క. కూంబింగ్ వెళ్లి అడవిలో చిక్కుకున్న పోలీస్ బలగాలు, హెలికాప్టర్ ద్వారా మండపాకకు తరలింపు. వేంపల్లెలో 4 ట్రాక్టర్లు సీజ్. అంగరంగ వైభవంగా ముస్తాబైన పీర్ల పండుగ. గండి క్షేత్రానికి 37.70 లక్షల ఆదాయం. ఇష్టారాజ్యంగా అడ్మిషన్లు నిబంధనలకు పాతర. హౌసింగ్ బోర్డులో శ్రీ చైతన్య ప్రైవేట్ పాఠశాలల దందా. కొల్లాపూర్ పట్టణంలో గల కస్తూర్బా గాంధీ పాఠశాలను మున్సిపల్ చైర్పర్సన్, కౌన్సిలర్లు తనిఖీ చేశారు. అనంతరం విద్యార్థులకు ఇస్తున్న భోజనాన్ని పరిశీలించి మెనూ ప్రకారం భోజనం అందించాలని ఆదేశించారు. కొల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలో గల ఈదమతల్లి దేవాలయం దగ్గర మంచినీటి సరఫరా, భక్తుల సౌకర్యార్థం కోసం ఏర్పాటు చేసిన నూతన ట్రాన్స్ఫార్మర్ను మున్సిపల్ చైర్పర్సన్, మున్సిపల్ కౌన్సిలర్లు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ మేకల రమ్య నాగరాజు, మున్సిపల్ కౌన్సిలర్లు బాలస్వామి తదితరులు పాల్గొన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కోటిపల్లి గ్రామంలో కుమ్మరిసావరం దగ్గర గోదావరి ఉధృతంగా సాగుతున్న కారణంగా కాలనీవాసులు భయాందోళనకు గురయ్యారు. గోదావరి ఏటిగట్టు ప్రమాదకరంగా మారడంతో గతంలో అధికారులు, మంత్రులు ఎన్నో హామీలు ఇచ్చారు. కానీ ఇప్పటి వరకు తాత్కాలికంగా ఇసుక బస్తాలతో సరిపెట్టారే తప్ప శాశ్వత పరిష్కారం ఇప్పటి వరకు ఎవరూ చూపించలేదు. కావున నూతనంగా ఏర్పడిన ఉమ్మడి ప్రభుత్వం అయినా శాశ్వత పరిష్కారం చూపించాలని గ్రామస్తులు కోరారు. ఈ సందర్భంగా గ్రామస్తులు, జన సైనికులు మాట్లాడారు. కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ఆదేశాల మేరకు సుభాష్ పేరుతో నిర్వహిస్తున్న సుభాష్ సేవా సమితి ఎప్పటికప్పుడు వరద ఉధృతిని పరీక్షిస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటున్నారు. గద్వాల కేంద్రం ఎన్నో ప్రైవేటు పాఠశాలలు, కళాశాలలు కలిగిన పట్టణం. ఇక్కడ ప్రతి నిత్యం ఆయా శాఖలకు సంబంధించిన ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు ఉన్నప్పటికీ ఈ ప్రైవేటు పాఠశాలలు, కళాశాలల యాజమాన్యం మాఫియా ఆగడం లేదు. ఈ పట్టణ కేంద్రంలో నోబెల్ పాఠశాల, ఇండో పాఠశాల, విశ్వభారతి పాఠశాల, ఎస్ఆర్ విద్యానికేతన్ పాఠశాల, ఎర్రవల్లిలో ఏకశిలా పాఠశాల, విశ్వభారతి పాఠశాల, అలంపూర్ చౌరస్తాలను, ఐజ కేంద్రంలోనూ ఇలా అనేక ప్రాంతాల్లో ప్రైవేట్ కళాశాలలు, పాఠశాలలు ఉన్నాయి. వీటితో పాటు వసతి గృహాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. లక్షల రూపాయలు ఫీజుల రూపంలో దోచుకుంటున్నారు. కానీ కనీసం మౌలిక వసతులు లేకుండా వసతి గృహాలను నడుపుతున్నారు. విద్యా హక్కు చట్ట ప్రకారంగా ఆడపిల్లలకు, మగపిల్లలకు వేరువేరు వసతి గృహాల బిల్డింగ్లు కలిగి ఉండాలి. అలా కాకుండా ఒకే వసతి గృహ బిల్డింగ్లను ఏర్పాటు చేసి అందులోనే ఆడపిల్లలను, మగపిల్లలను కలిపి ఒకే బిల్డింగ్లలో వసతి ఏర్పాటు చేయడం జరుగుతోంది. అలాగే పాఠశాలలు, వసతి గృహాలు పరిశుభ్రంగా ఉండవు. వసతి గృహాలు నడిపించే ప్రైవేట్ పాఠశాలల యాజమాన్యం ప్రభుత్వ అధికారులకు లంచాలు ఇస్తూ స్కూల్ నడిపిస్తున్నారు. అధికారులు లంచాలకు ఆశపడి ప్రభుత్వ నియమ నిబంధనలు గాలికొదిలేసి ఎలాంటి చర్యలు తీసుకోకుండా తమాషా చూస్తూ లంచం మత్తులో నిద్రపోతున్నారు. సోమరి ప్రభుత్వ అధికారులకు ప్రజాపాలకులను తిరుగుబాటుతో బుద్ధి చెప్పే పరిస్థితులు త్వరలో వస్తాయని ప్రజలు అనుకుంటున్నారు.
ములుగు జిల్లా వాజేడు మండలం గోదావరి పరివాహక ప్రాంతంలో మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క పర్యటించారు. తెలంగాణ నయాగరా బొగత జలపాతం అందాలు తిలకించారు. ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, తెలంగాణ పలు రాష్ట్రాల నుండి అధిక సంఖ్యలో పర్యాటకులు ఈ ప్రకృతి రమణీయమైన అందాలను తిలకించేందుకు తండోపతండాలుగా వస్తున్న వారికి ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ ఉపయోగపడుతుందన్నారు. తద్వారా మహిళలకు స్వశక్తిగా ఎదిగే అవకాశం ఉందని మంత్రి సీతక్క అన్నారు. గోదావరి ఉగ్రరూపం దాల్చి ప్రవహిస్తుందని, గోదావరి పరివాహక ప్రాంతంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Welcome to Ramesh Dental Care. This is Dr. Ramesh, MDS, Conservative Dentist and Endodontist. At Ramesh Dental Care, we are dedicated to providing the top quality dental care in a friendly and welcoming environment. Our team of experienced dentists and staff prioritize your oral health and comfort zone above all else. Services we offer here are routine dental checkups and cleanings, fillings, crowns and bridges, root canal treatments, advanced dental implants, advanced dental laser surgeries, tooth whitening and cosmetic dentistry, orthodontic treatments including braces and invisible aligners.
Hello, I'm Dr. Uma Abdala, co-founder of Ramesh Dental Care. I'm the chief periodontist and implantologist in RDC. Here in RDC, we provide honest patient education. That is, with us, you are a partner in your own dental treatment plan. In RDC, we provide same-day emergency treatment plan. Same-day emergency dental treatment is always on call 24/7 in RDC.
Welcome back. Mulugu జిల్లా వాజేడు మండలం సరిహద్దు ప్రాంతమైన ఛత్తీస్గఢ్ అడవుల్లోకి వెళ్లిన పోలీసు బలగాలు అడవిలోనే చిక్కుకుపోయారు. ఎలిమిడి ఎన్కౌంటర్లో పాల్గొని తిరిగి వస్తుండగా వర్షాలు విపరీతంగా కురవడంతో వాగులు వంకలు ఉధృతంగా పారుతుండడంతో వాజేడు మండల పరిధిలోని పెనుగోలు గుట్టల్లో చిక్కుకుపోయారని తెలిసింది. కొంతమంది సిబ్బంది నడవలేని స్థితిలో ఉండడంతో విషయం తెలుసుకున్న పోలీసు యంత్రాంగం హెలికాప్టర్ సాయంతో వాజేడు మండలం మండప గ్రామానికి హుటాహుటిన తరలించి వైద్య చికిత్స నిర్వహిస్తున్నారు. మెరుగైన వైద్యం కోసం ములుగు ఏరియా ఆసుపత్రికి తరలించినట్లు సమాచారం.
వేంపల్లిలో అక్రమంగా తరలిస్తున్న ఇసుక స్థావరాలపై పోలీసులు దాడులు చేశారు. పాపాగ్ని నదిలో అక్రమ ఇసుకను తరలిస్తున్న 4 ట్రాక్టర్లను సీజ్ చేసినట్లు వేంపల్లి సీఐ చాంద్ పాషా తెలిపారు. ఇప్పటికే సీఎం చంద్రబాబు ఇసుక విషయంలో జోక్యం చేసుకోవద్దని పార్టీ నాయకులు హెచ్చరికలు చేసినా ఆయన మాటలను కొందరు నేతలు బేఖాతరు చేస్తున్నారన్నారు. ఇసుకను అక్రమంగా తరలిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని సీఐ హెచ్చరించారు. పులివెందుల నియోజకవర్గం బింగిచర్ల గ్రామంలో పీర్ల పండుగ వైభవంగా ప్రారంభమైంది. అనంతరం ఇవాళ మంగళవారం సాయంత్రం బింగిచర్ల గ్రామం మొత్తం అంగరంగ వైభవంగా పీర్ల పండుగ డప్పు వాయిద్యాల మధ్య జరుగుతున్నట్లు గ్రామ ప్రజలు తెలిపారు. గండి క్షేత్రంలో టోల్గేట్ పూలదండలు అమ్ముకోవడానికి సోమవారం బహిరంగ వేలం పాటను దేవస్థాన సహాయ కమిషనర్ వెంకట సుబ్బయ్య, దేవాదాయ శాఖ ఇన్స్పెక్టర్ జనార్దన్ ఆధ్వర్యంలో నిర్వహించారు. టోల్గేట్కు సంబంధించి మారెళ్లమడక గ్రామానికి చెందిన ఓబులేసు, పూలదండలకు సంబంధించి కొండలవాళ్లపల్లి గ్రామానికి చెందిన విజయ్ కుమార్ హెచ్చుదారులుగా పాటను దక్కించుకున్నారు. దీంతో గండి క్షేత్రానికి 37.70 లక్షల ఆదాయం వచ్చింది. విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పి జీవితాలను తీర్చిదిద్ది ఉన్నత స్థాయికి చేర్చే కొన్ని పాఠశాలలు కేవలం సంపాదన కొరకే ఇష్టారాజ్యంగా అధిక ఫీజులు వసూలు చేస్తున్నారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. చుంచుపల్లి మండలం హౌసింగ్ బోర్డులోని శ్రీ చైతన్య పాఠశాల అనుమతులు లేకుండా కొనసాగుతోంది. శ్రీ చైతన్య పాఠశాల యాజమాన్యం ఇష్టారాజ్యంగా నిబంధనలకు విరుద్ధంగా నడుపుతున్నారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. అనుమతులు లేకుండా పాఠశాల నడుపుతున్న, అధిక ఫీజులు వసూలు చేస్తున్న, బుక్స్ అమ్మకాలు చేస్తున్న అటువైపు కన్నెత్తి చూడని అధికారులపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇంత జరుగుతున్న విద్యాశాఖ ఉన్నతాధికారులు పట్టించకపోవడంతో సర్వత్రా విమర్శలు వినిపిస్తున్నాయి. జిల్లాలో ప్రైవేటు పాఠశాల యాజమాన్యాలు నిబంధనలకు విరుద్ధంగా ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు. వారికి కొందరి అధికారులు అండదండలు ఉన్నాయని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ప్రభుత్వం నిర్ణయించిన ఫీజుల్ని కాకుండా పెద్ద మొత్తంలో వసూలు చేస్తూ విద్యార్థుల తల్లిదండ్రులపై అధిక భారం మోపుతున్నారని, దీనిపై విద్యాశాఖ అధికారులు ఫిర్యాదు అందించినా పట్టించుకోవడం లేదని విమర్శలు వినిపిస్తున్నాయి. ఇకనైనా ఆ పాఠశాలలపై చర్యలు తీసుకోవాలని విద్యార్థుల తల్లిదండ్రులు కోరుతున్నారు. హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. కస్తూర్బా గాంధీ పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేసిన మున్సిపల్ చైర్పర్సన్, మున్సిపల్ కౌన్సిలర్లు. నూతన ట్రాన్స్ఫార్మర్ను ప్రారంభించిన మున్సిపల్ చైర్పర్సన్, మున్సిపల్ కౌన్సిలర్లు. కోటిపల్లి గ్రామంలో కుమ్మరి సావరం దగ్గర గోదావరి ఉధృతి, భయాందోళనలో కాలనీ వాసులు. గద్వాల కేంద్రంలో ఆగని ప్రైవేట్ పాఠశాల, కళాశాలల దందా, పట్టించుకోని అధికారులు. మహిళా శక్తి ఆధ్వర్యంలో క్యాంటీన్ ప్రారంభించిన మంత్రి సీతక్క. కూంబింగ్ వెళ్లి అడవిలో చిక్కుకున్న పోలీస్ బలగాలు, హెలికాప్టర్ ద్వారా మండపాకకు తరలింపు. వేంపల్లిలో 4 ట్రాక్టర్లు సీజ్. అంగరంగ వైభవంగా ముస్తాబైన పీర్ల పండుగ. గండి క్షేత్రానికి 37.70 లక్షల ఆదాయం. ఇష్టారాజ్యంగా అడ్మిషన్లు నిబంధనలకు పాతర. హౌసింగ్ బోర్డులో శ్రీ చైతన్య ప్రైవేట్ పాఠశాలల దందా. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి news watch.